బంగారానికి ఉన్న డిమాండ్ అంతా ఇంతా కాదు. ప్రపంచంలో చాలా ప్రాంతంలో బంగారం నిల్వలు ఉన్నాయి. ఇలాంటి వాటిపై ప్రభుత్వాలు ప్రత్యేక దృష్టి సారిస్తున్నాయి. పాక్ లో కూడా ఓ ప్రాంతంలో బంగారం నిల్వలు ఉండడంతో ప్రజలు పెద్ద ఎత్తున వెతికే పనిలో ఉన్నాయి. పాకిస్తాన్ వార్తాపత్రిక డాన్ నివేదిక ప్రకారం ఇక్కడి ప్రజలు రోజంతా నది గర్భం నుండి బురదను బయటికి తీసి బురదలో బంగారాన్ని వెతికే పనిలో ఉన్నారు. వారు బురదతో నిండిన బకెట్లను ఇంటికి తీసి ఆ బురదలో బంగారాన్ని వెలికి తీసేందుకు ప్రయత్నిస్తున్నారు. పాకిస్తాన్ లో నివసిస్తున్న పంజాబ్ మాజీ గనులు ఖనిజాల మంత్రి Ibrahim Hassan Murad Geological Survey of Pakistan నివేదిక ఆధారంగా అటాక్ సమీపంలో ఎనిమిది వందల బిలియన్ల విలువైన బంగారు నిల్వలు ఉన్నాయని పేర్కొన్నారు. ఈ ప్రాంతంలో మొదట్లో చిన్న స్థాయిలో మైనింగ్ కార్యకలాపాలు జరిగాయి. కానీ ఇప్పుడు ఇక్కడ తవ్వడానికి పెద్ద సంఖ్యలో ప్రజలు గుమిగూడారు. ప్రజలు బకెట్లలో ఇసుక నింపి ఇంటికి తీసుకెళ్తున్నారు. ఈ బంగారు నిక్షేపాల ఆవిష్కరణ పాకిస్తాన్ విధిని మార్చగలదని హసన్ మురాద్ పేర్కొన్నారు. ఇక్కడ పద్దెనిమిదికి పైగా ప్రదేశాల్లో బంగారం దొరుకుతుందని వారు భావిస్తున్నారు. మాజీ గనులు ఖనిజాల మంత్రి ఇబ్రహీం హాసన్ మురాద్ ఈ ప్రాంతంలోని మొత్తం తొమ్మిది బ్లాక్లలో అతిపెద్ద బ్లాక్ లో నూట యాభై ఐదు బిలియన్ల బంగారం ఉండవచ్చని పేర్కొన్నారు. గతంలో పాకిస్తాన్ లో పెద్ద మొత్తంలో ముడి చమురు నిల్వలు గుర్తించారని వార్తలు కూడా వచ్చాయి. ఇప్పుడు బంగారం నిల్వలు భూగర్భంలో ఉన్నాయని చెప్పడంతో ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్న పాకిస్తాన్ కు ప్రకృతి స్వయంగా సహాయం చేసిందా అని ప్రశ్నిస్తున్నారు.